సార్, చూస్తే కనుక pawan kalyan గారు మళ్ళీ నిన్న సెక్రటేరియట్లో వచ్చారు. సెక్రటేరియట్కి వచ్చిన తర్వాత రపరప ఇవన్నీ తాట తీస్తాం, ఇట్లాంటివన్నీ ఊరుకోము, ఇది మంచి ప్రభుత్వము, ఇది ఇట్లాంటి మాటలు ఇవన్నీ అంటే ఊరుకునే ప్రసక్తి లేదు ఎవరిని కూడా అని అన్నారు సార్. గతంలో ఆయన కూడా అయ్యే వ్యాఖ్యలు చేసినట్టు మర్చిపోయారంటారు సార్?
ఆయన అపరిచితుడండి. ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు ఈరోజు మీరు ఇసుక తట్టిస్తే ఇసుక తట్టు ఎత్తుకెళ్ళిపోతారు, రేపు పేడ తట్టిస్తే పేడ తట్టు ఎత్తుకెళ్ళిపోతారు తప్ప ఇది ఏంది, ఇది దీని ఇహపరాలేటి, పూర్వపరాలేటి, మనమేటి, మన స్థితి ఏంటి, ఇవేవి ఆయనకి నప్పవు. ఆయన వల్ల డిప్యూటీ చీఫ్ మినిస్టర్, పంచాయతీరాజ్ శాఖ, అటవీ శాఖ ఇలాంటివి హోమ్ మినిస్టర్ మాడవలసినవి, హోమ్ మినిస్టర్ చేయవలసిన పనులే నేను చేస్తుంటాను. ఇంకా ఏదో జనసేన ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ఉన్నట్టుగానే ఫీల్ అవుతుంటాడు ఆయన. ఒక క్యాబినెట్ హోదా మినిస్టర్కి ఒక డెకరం ఉంటుంది, దాని ప్రకారం ఎట్లా అన్నది మర్చిపోతున్నాడు ఆయన. మర్చిపోవడం కాదు, తెలియనితనం. ఈ తెలియనితనంతో వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏంటంటే ప్రతిసారి ఉనికిని చాటుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఐడెంటిటీ క్రైసిస్ అంటాం. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి గారి సమక్షంలో what your task sir, నాకు బీజేపీ వాళ్ళు చెప్పిన సనాతన ధర్మం వెళ్ళాలి, ముఖ్యమంత్రి గారికి అలాంటివి కుదరవు కదా. అప్పుడు ఏం చేయాలి? ప్రసన్నం చేసుకోవడానికి ఇలాంటి టపాచిపుత్రులు కబుర్లు చెప్పుకొని కాలక్షేపం చేస్తాం. ఓ పక్క అయినా చంద్రబాబు నాయుడు గారు అంటే గొప్ప, ఇది మంచి ప్రభుత్వం అని కాండక్ట్ సర్టిఫికేట్లు కూడా ఈయన ఇచ్చేస్తాడు. నువ్వు వాస్తవానికి ఇప్పుడు మనం దగ్గరగా చూస్తే గతంలో ఈయన మాట్లాడిన మాటలకి ఈయన మాట్లాడుతున్న మాటలకి రాము సోము సినిమా కథలే. ఏంటి రాము అప్పుడు ఏమన్నావు అంటే లేదు ఇప్పుడు నేను సోము అంటాడు. సోము ఏం మాట్లాడుతున్నావు ఇప్పుడు అంటే లేదు నేను అప్పుడు రాము అని అంటాడు. సో దీనికి మనం రాము సోము కథలు వినడానికి మీరు అందరూ అలవాటు పడితే మనం ఏం చేయలేం. నేను మళ్ళీ చెప్తున్నాను, అండర్లైన్ చేసి మరీ చెప్తున్నాను, సినిమా వాళ్ళు అంటే వాళ్ళకి ఏటి తెలియదు. ఇది ఒకసారి ఓట్లేసే ముందు ఓట్లేసిన తర్వాత అయినా ప్రజలు గ్రహించగలిగితే ఒకసారి దానివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ రిప్రకేషన్స్ని ముందు నుంచి మనం రీడ్ చేయడానికి ఉంటుంది. ఇక్కడ మన రాష్ట్రం ఏదో సుభిక్షంగా ఉండిపోయి ఇతనికి ఏదో పని లేనట్టు ఇది చెన్నైలు ఇవన్నీ తిరుక్కుని క్యాంపెయినింగ్లు దేనికి? నిన్న ఆడికెళ్ళి తమిళ వచ్చింది, తమిళ్లో ఏం మాడుతున్నావు? అక్కడ మళ్ళీ సోలం ఒకటి పట్టుకున్నాడు ఆయన మురుగంది, ఇక్కడ ఉన్నారు కదా కర్ర జెండా బ్యాచ్ గళ్ళు, అలాగే ఈయనకు కూడా ఇచ్చి మనకేదో ఉద్ధరింపు, ఏడ తెలుగు వాళ్ళు ఉంటే ఆడ ఓట్లు దండుకోవడానికి వెళ్ళే కార్యక్రమంలో హో హో ఎలివేషన్లు.
కానీ గతంలో కూడా ఆయన మాటలు మాట్లాడినాయి కదా సార్, హాకీ స్టిక్లు తెమ్మంటారా, కర్రలు తెమ్మంటారా, దేనికైనా సరే రెడీ, హే జగన్ అన్న వ్యక్తే కదా సార్ ఆయన.
ఏ జగన్ ఏంటంటే ఆ రోజు చీఫ్ మినిస్టర్ చేయరు జగన్మోహన్ రెడ్డి, మర్చిపోయాడు. ఇక్కడ ఎమ్మెల్యేలు ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యేలు కుతుకులు పిసికి చంపేస్తాను, కొట్టి చంపేస్తాను, ఓ my son అని తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకోండి బూతులో, నేను I don't want use that. ఇలా మాట్లాడిన అతను ఏ ప్రాతిపదిక మీద ఇవాళ మీరు డెలిబరేషన్స్ ఇస్తున్నారు? మాట్లాడండి. When you're uttering something దానికి ఒక శాంక్చువిటీ కావాలా. ఇవాళ మీరు సంవత్సరం అయ్యి కూడా అడ్మినిస్ట్రేషన్ మీద ఈ రోజుకి ఫోకస్ చేయకుండా ఇంకా నరుకుతాం, పొడుచుకుంటాం, చంపుకుంటాం అని సినిమా డైలాగులన్నీ పెడతారు. సినిమా బ్యాన్ చేయండి ఫస్ట్.
సార్ నిన్న అదే మీటింగ్లో నేను జగన్మోహన్ రెడ్డిని ఇంకొక ఇరవై సంవత్సరాలు కాదు అసలు ఎప్పటికీ ముఖ్యమంత్రి కానేను అని కూడా అన్నాడు.
మీకు ఇది నేను ఇంకోసారి చెప్తున్నాను, గంగతో రాంబాబు సినిమాని ప్రతిరోజు చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఆ బ్రహ్మానందం గారి స్క్రిప్ట్ ప్రకారం ఎలా ఉంటుందో సేమ్ ఇక్కడ ఈ టీవీ ఫైవ్ సాంబశివరావు కూడా అదే మాటలు మాట్లాడుతుంటారు. మీరు గమనించండి, రెండేళ్ళు ఉంటుంది అనుకుంటా టీటీడీ చైర్మన్ పదవి. తిరుపతిలో ఎవడో స్లోగన్ ఇస్తే బహిష్కరించేస్తారట. ఇలా బాడీ లాంగ్వేజ్లు కానీ, ఈ లాంగ్వేజ్లు కానీ, ఈ ప్రవర్తన కానీ ఒకసారి గమనించండి. అంచేత టీవీల నుంచి వచ్చి స్క్రిప్ట్లు చదువుతున్నారని ఫస్ట్ అథెంటికేషన్ ఇది. ఎందుకంటే ఇరవై ఏళ్ళు మేము రానేమో అంటే ఎట్లా? ఇప్పుడు చూడండి, మహమ్మద్ గజనీ యుద్ధాలు, అవతల సామ్రాజ్యంలోకి వెళ్ళి వాళ్ళని ఛేదించుకుని వచ్చేసాం.
గజనీల దండయాత్రలు చేసినా సరే కుదరవు, మేము ఆయన ఓడిస్తాం. అలాంటి టైప్ ఆఫ్ వర్డ్స్ ఎలా వస్తున్నాయో వీళ్ళ దగ్గర నుంచి ఒకసారి గమనించుకోమనండి ప్రజల్ని. ఇది ప్రజాస్వామ్యం. ఇరవై మూడు స్థానాలు ఇచ్చిన ప్రభుత్వాన్ని పడగొట్టి నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చారు. అరవై ఏడు స్థానాలకు పరిమితం చేసిన వాళ్ళకి నూట యాభై ఒకటి ఇచ్చారు. తర్వాత నూట యాభై ఒకటి స్థానాలతో ఐదు సంవత్సరాలు పరిపాలించిన వాడికి పదకొండు స్థానాలు ఇచ్చారు. This is called beauty of democracy. కరుణానిధిని ఒక్కడిని గెలిపించారు, చెన్నై హార్బర్ మొత్తం పుట్టుముంచి కూర్చోబెట్టారు. నెక్స్ట్ కరుణానిధి చీఫ్ మినిస్టర్ అక్కడ. ఇది బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ. ఇవేవి తెలియకుండా తమిళ మాట్లాడడం వచ్చని చెప్పి తమిళనాడు వెళ్ళి మాట్లాడొస్తే రాజకీయాలు వేరు, తమిళ మాట్లాడడం వేరు. అంచేత శాశ్వతంగా బహిష్కరిస్తాం, శాశ్వతంగా నగర బహిష్కరణలు ఇస్తాం, శాశ్వతంగా రాజకీయాల నుంచి నిర్మూలిస్తాం. లక్ష సార్లు చెప్పా, నిర్మూలన అంటే తెలుసుకోండి ఫస్ట్. కేసీఆర్ తెలుగుదేశం పార్టీకి ఏం చేశాడు రాజకీయంగా, భౌతికంగా కాదు. రాజకీయ చతురత ప్రదర్శిస్తే పార్టీలు ఎలా నిర్వీర్యం అవుతాయో చూడండి. ఇంకా మీకు తెలియాలంటే మీ అన్నయ్య గారు చేత కాకపోతే ఏం చేస్తారంటే సరెండరింగ్ పాలిటిక్స్ చేస్తారు. ఇది ఇది కాదు, అది కాదు, ద్వంద్వ వైఖరి. అసలు ఆ వైఖరి ఏంటో కూడా మీకే క్లారిటీ లేదు. రాజకీయాల్లో మీలా జహాపన అని ఇరవై ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారి కింద దేహి అని ఉంటానన్న ప్రాతిపదికకు వచ్చిన ఏకైక పార్టీ మీదే. ఎందుకంటే కేఏ పాల్ గారు కూడా అసలు తగ్గడు. గెలుపు ఓటములకు అతీతంగా ప్రతి ఎలక్షన్ నిలబడుతుంటే ఓడిపోయినా పర్లేదు, తిట్టుకున్నా పర్లేదు, ఆయన పనులు ఆయన ఉన్నాడు. మీరేటండి షార్ట్ కట్ మెథడ్స్లో పవర్ తెచ్చుకొని ఏటి కష్టపడ్డామో మాకు తెలుసట. ఏటి కష్టపడ్డా?